హలో అండి, మన గ్రామీణ న్యాచురల్స్లో E-COMMERCE SITE ఎన్నో రోజుల నుంచి మనం ఓపెన్ చేయడానికి ప్రయత్నం చేస్తామండి. అది అతి తొందరలోనే ఓపెన్ అయ్యే విధంగా రెడీ అయిందండి. ఇదంతా కూడా మనం కేవలం మన గ్రామీణ natural ప్రోడక్ట్ అన్ని ఊర్లకి మొత్తం ఓవరాల్ ఇండియా మొత్తం అందరికీ అందే విధంగా ఉంటుంది కాబట్టి కొద్దిగా దీన్ని లేట్ చేయడం జరిగింది. ఎందుకంటే దాన్ని అంత పర్ఫెక్ట్గా మనం చేయడం కోసం కొద్దిగా లేట్ అయిందండి. ఇక్కడ నుంచి మనకి ప్రతి ఊర్లో కూడా మన గ్రామీణ natural ప్రోడక్ట్ అందే విధంగా ఈ సైట్ రెడీ అయింది. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మన ఆన్లైన్లో మీరు ప్రతి ఊరు నుంచి కూడా ట్రాన్స్పోర్ట్ ద్వారా మనం ఎక్కువ పంపించడం జరుగుతుందండి. కానీ ట్రాన్స్పోర్ట్కి మీరు వెళ్ళి పార్సల్ తీసుకోవడం వల్ల కొద్దిగా కొంతమందికి ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇక్కడి నుంచి అయితే డైరెక్ట్ మీకు డెలివరీ ఇంటికే రావడం జరుగుతుంది. కాబట్టి మీకు అటువంటి ఇబ్బంది ఉండదు. అలాగే మన హైదరాబాద్లో అయితే ఎవరైనా కూడా ఫ్యాక్టరీకి వచ్చి లైవ్లో తీసుకోవచ్చండి. మీరు E-COMMERCE SITE ఉంది కదా అని కేవలం ఆన్లైన్లోనే తీసుకోవాలని ఏం లేదు, స్టోర్స్ ఉంటాయి. అలాగే ఫ్యాక్టరీ కూడా ఎప్పుడు కూడా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా మనం ఓపెన్గానే ప్రొడక్షన్ చేస్తూ ఉంటాం. అది మీకు చాలా వీడియోస్లో చెప్పాను. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ప్రతి ప్రోడక్ట్ కూడా మీ కళ్ళ ముందు తయారవుతూ ఉంటాయి. మీరు ఓన్లీ ఆయిల్సే కాదండి, పచ్చళ్ళు కానివ్వండి, స్నాక్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా మీరు ఏ విధంగా తయారు చేస్తున్నాం గ్రామీణ న్యాచురల్స్లో చూసే విధంగానే మన ఫ్యాక్టరీ ఎప్పుడూ ఉంది. కాబట్టి మీకు ఈరోజు మార్కెట్ చూస్తే అన్ని చోట్ల కూడా దారుణ అతి దారుణంగా కల్తీలు జరుగుతున్నాయి, అది అందరికీ తెలుసు. కానీ అయినా కూడా మనం ప్యాకింగ్ ఐటమ్స్ని ఆన్లైన్లో మనం ప్రతి ప్రోడక్ట్ తీసుకుంటున్నాం. కానీ ఆన్లైన్లో తీసుకున్నా కూడా ప్రోడక్ట్ అనేది తయారయ్యే విధానం ఎక్కడ తయారవుతుంది, అది ఏ విధంగా తయారవుతుంది అనేది మనకు తెలియదు. కాబట్టి మనకి లైవ్ యూనిట్ లైవ్ యూనిట్లోనే ఉంటుంది. అలాగే ఆన్లైన్లో మీరు తప్పదన్న పరిస్థితుల్లో తప్ప మీకు లైవ్కి వస్తే మాకు ఇంకా చాలా హ్యాపీ అండి. ఎందుకంటే మేము మీకు చూపించడం కోసమే ఇన్ని వీడియోస్ చేస్తున్నాం, లైవ్లోనే తీసుకోమని చెప్తున్నాం. అలాగే వేరే ఊర్ల నుంచి కూడా చాలామంది కామెంట్ చేస్తున్నారు. అలాగే మీకు మీకు లైవ్ అనేది అన్ని చోట్ల గానుగులు కూడా చాలామంది పెడతా ఉన్నారండి. మన గ్రామీణ న్యాచురల్స్లో మీరు అందుబాటులో లేని లేని పక్షంలో వేరే ఊర్ల నుంచి ఎవరైనా మీరు చూసినట్లయితే మీరు దగ్గరలో మీ గానుగులు ఎవరైతే లైవ్ అయితే ఇస్తున్నారో వాళ్ళు కూడా దగ్గర కూడా మీరు తీసుకోవచ్చు. నేను అనేది ఖచ్చితంగా లైవ్లో ఇచ్చిన వాళ్ళ దగ్గర మాత్రమే తీసుకోమని చెప్తున్నానండి. ఎందుకంటే ఆయిల్స్ మ్యానుఫ్యాక్చరింగ్ చేయకుండా పది పదిహేను రకాల ఆయిల్స్ సేల్ చేస్తున్నప్పుడు వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ క్వాలిటీ అనేది తయారు చేయలేరండి. మనం లైవ్లో ఏదైతే తీసుకుంటామో అదే క్వాలిటీ. అందుకే మన గ్రామీణ న్యాచురల్స్లో పన్నెండు రకాల నూనెలే సేల్ చేయడం జరుగుతుంది. ఆ పన్నెండు రకాల నూనెలు కూడా మీకు ఆల్మండ్ ఆయిల్, వాల్నట్ ఆయిల్తో సహా కూడా మేము లైవ్లోనే ఇస్తాం మీకు ఇంట్రెస్ట్ ఉంటే. అలాగే మీరు మన గ్రామీణ న్యాచురల్స్ ప్రొడక్ట్స్ అలాగే వేరే సూపర్ మార్కెట్తో పోల్చుకుంటే నేను చాలా వీడియోస్ చెప్తున్నానండి. పల్సెస్ అనేది మనం ఏ గ్రేడ్ క్వాలిటీ మాత్రమే సేల్ చేస్తున్నాం. మీరు మార్కెట్తో పోల్చుకుంటే చాలా బెస్ట్ రేట్లు అండి. మీరు మార్కెట్ మినపగుండ్లు, తెల్ల మినపగుండ్లు అనేది మనం అన్పాలిష్ వెరైటీ, not variety చేపిస్తున్నాం. మీకు కప్పు మినపగుండ్లు వేస్తే పది నుంచి పన్నెండు కప్పులు పిండి రావడం జరుగుతుంది. ఇది మార్కెట్లో one eighty rupees, one seventy rupees మా అమ్ముతున్నారు. అలాగే మనం కేవలం వన్ థర్టీ రూపీస్ మాత్రమే ఇవ్వడం జరుగుతుందండి. అలాగే ఈ మనకి ప్యాకింగ్ అనేది ఆటోమేటిక్ ప్యాకింగ్ మనం ఇప్పుడు ప్రజెంట్ ఉన్న స్టోర్స్, ప్రజెంట్ ఉన్న కస్టమర్లకి మనం స్టాక్ అందివ్వలేకపోతున్నాం. కాబట్టి మనం ఆటోమేటిక్ ప్యాకింగ్ మిషన్ స్టార్ట్ చేయడం జరిగిందండి. అది కూడా మన కొత్త ఫ్యాక్టరీ రామోజీ ఫిలిం సిటీ దగ్గర స్టార్ట్ చేయడం జరిగింది. అది కూడా వన్ ఏకర్లో చాలా బిగ్ సైజులో మనం ఫ్యాక్టరీ స్టార్ట్ చేసాం. దాంట్లో కూడా ఆయిల్స్ అలాగే ఈ ప్యాకింగ్ అనేది ఎక్కువ జరుగుతుందండి. ఆ ప్యాకింగ్ కూడా మీకు చూపిస్తాను నేను. ఈ విధంగా మన గ్రామీ నేచురల్స్ బ్రాండ్ మీద ప్రతి ఐటెం కూడా ప్యాకింగ్ అవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మనం E-COMMERCE SITE అలాగే మన స్టోర్స్కి స్టాక్ ఇవ్వాలంటే మాన్యువల్గా చేయడం చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి ఆటోమేటిక్ ప్యాకింగ్ మిషన్ తీసుకోవడం జరిగింది. ఈ విధంగా ప్రతి ఐటెం కూడా మన బ్రాండింగ్ మీద ఈ ప్యాకింగ్ ఈ ప్రింటింగ్ మీద వస్తుందండి. ఇక్కడ నుంచి పప్పులు అలాగే ఉప్మా రవ్వ, ఇడ్లీ రవ్వ ప్రతి ఐటెం కూడా ఈ ఈ విధంగా ప్యాకింగ్ అవుతుంది. చాలా స్పీడ్గా మనకి ప్యాకింగ్ కావాలి కాబట్టి ఈ విధంగా తయారు చేయడం జరిగింది. అలాగే మన ఆన్లైన్ సైట్ కూడా మీరు వేరే సైట్తో పోల్చుకుంటే మనం డైరెక్ట్ మన ఫ్యాక్టరీ అవుట్లెట్ కాబట్టి ప్రైజెస్ అనేది చాలా రీజనబుల్గా ఉండే విధంగా మనం దీన్ని తయారు చేయడం జరిగింది. మీరు ఒకసారి ఆన్లైన్ ఎప్పుడైతే మనం స్టార్ట్ అవుతామో మీరు దాన్ని కూడా ప్రైస్ కంపేర్ చేయండి, క్వాలిటీ ఐటెంతో కంపేర్ చేయండి. ఎందుకంటే క్వాలిటీ లేని ఐటమ్స్, క్వాలిటీ ఉన్న ఐటమ్స్ ఆన్లైన్లో చాలా ఉంటాయి. కానీ మన గ్రామీ నేచురల్స్లో ఏ విధంగా అయితే మనం తయారు చేస్తామో అదే ఐటమ్ మనం ఆన్లైన్లో పెట్టడం జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ అవుతారండి. కాబట్టి ఈ ఆన్లైన్ సైట్ ఓపెన్ అయినప్పుడు కూడా కొద్దిగా ఆఫర్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీకు ఏదన్నా డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ చేయండి. అలాగే మనకి డెలివరీ కూడా సిటీ మొత్తం ఫ్రీ డెలివరీ ఉందండి. మీకు ఏదైనా డీటెయిల్స్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ చేయండి. Thank you very much.